మనిషి మద్యం సేవించినప్పుడు మత్తులోకి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ మత్తుకి గల కారణం ఏంటంటే, మనిషి ఎప్పుడైతే మద్యం సేవిస్తాడో ఆ మద్యంలో ఇథనాల్ అనే పదార్థం ఉంటుంది. సో ఇథనాల్ అనే పదార్థం ఏం చేస్తుందంటే మనిషి యొక్క బ్లడ్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో బ్లడ్లో కలిసిపోవడం జరుగుతుంది. సో ఇది కలిసిపోయిన తర్వాత మనిషి యొక్క మైండ్ అనేది సరిగ్గా పనిచేయకపోవడం జరుగుతుంది. సో దానివల్లనే మనిషి యొక్క మైండ్ అనేది అన్కాన్షియస్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎప్పుడు మనిషి తాగిన వెంటనే మత్తులోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకే ప్రతి మనిషి బీర్, విస్కీ, రమ్ము, బ్రాండ్ ఇలాంటి చాలా వేరే టైప్స్ ఉన్న Alcohol తాగినప్పుడు మనిషి మత్తులోకి వెళ్ళడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఇథనాల్ అనే పదార్థం Alcohol లో ఉండడం వలన. ఎందుకంటే ప్రతి మనిషి తాగుతాడు, తాగని మనిషి లేనే లేడు. సో ఎవరైనా తాగాలనుకుంటే మితిమీరి తాగకండి. సో తాగి డ్రైవ్ చేయకండి. ఓకే, ఈ విషయం మీరు ఎవరైనా కొత్తగా తెలుసుకుంటే చెప్పండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.